ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సుమతి ఇంటికి బయలుదేరి ఇంకా ఇంటికి వస్తుంది. ఇంకా బయట ఉన్న సుమతి నిలయం అని బోర్డు చూసి చాలా సంతోషిస్తుంటుంది. ఇంకా లోపలికి వచ్చి నిలబడుతుంది. ఇంకా మహాలక్ష్మి అప్పుడే ఇంకా రౌడీ రంగతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా రంగతో, నీకు సుమతికి యాక్సిడెంట్ చేయమని చెప్పి పెద్ద తప్పు చేశాను. తను వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంటే లారీతో గుద్ది యాక్సిడెంట్ చేయమని చెప్పి నీకు నేను తప్పు చేశాను అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వెనకాల సుమతి మాటలు విని కోపంగా ఒక్కసారిగా మహాలక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. ఇంకా సుమతిని చూసిన మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి అని గట్టిగా అరవగానే ఇంకా ఆ పిలుపుకి ఇంట్లో ఉన్న సీత, రామ్, జనార్దన్, గిరి, అర్చన వీళ్ళందరూ హాల్లోకి వచ్చి ఇంకా సుమతిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching.